విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రామకృష్ణని నేడు వారి కార్యాలయంలో కలిసి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మైలవరపు దుర్గారావుపై దాడి చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులపై మరియు తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం కంబంపాడు గ్రామానికి సంబంధించి ఎంపీపీ సభ్యురాలు శ్రీమతి కలసాని నాగలక్ష్మిపై అక్కడ స్థానిక టీడీపీ శాసన సభ్యులు కె శ్రీనివాస్ అతని సుమారు వెయ్యి మంది అనుచరులతో దాడి చేసి ఆమెకు సంబంధించిన నిర్మాణంలో ఉన్నటువంటి ఇల్లు మొత్తం జేసీబీలతో కూల్చివేశారు. పై తెలిపిన రెండు ఘటనలపై మరియు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ఎన్టీఆర్ జిల్లాలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు వారి ఆస్తులపై కక్షపూరితంగా దాడులు చేస్తూ రాక్షసానందం పొందుతున్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులను వెంటనే అదుపులోనికి తీసుకొని చట్ట ప్రకారంగా శిక్షించవలసిందిగా నగర పోలీస్ కమిషనర్ రామకృష్ణ గారిని కోరడం జరిగింది. కార్యక్రమంలో మాజీ శాసన సభ్యులు మల్లాది విష్ణు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, శాసన మండలి సభ్యులు మొండితోక అరుణ్ కుమార్, పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్, తిరువూరు ఇన్ఛార్జ్ నల్లగుట్ట స్వామిదాస్, మైలవరం ఇన్ఛార్జ్ సర్నాల తిరుపతిరావు, మాజీ శాసన సభ్యులు కైలే అనిల్ కుమార్, నాయకులు పోతిన మహేష్, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ సభ్యులు కోటంరాజు వెంకటేష్ శర్మ, ఒగ్గు గవస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రండి, వెనక్కి రండి.